ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు యొక్క శ్రేష్టమైన నామంలో మీ అందరికి వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో ఈ రీతిగా మీతో కలిసి ప్రార్థించడానికి దేవుడు తన ఉన్నతమైన కృప ఇచ్చినందుకు నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. ప్రియ తమ్ముడా, ప్రియ చెల్లి, అన్నయ్య, అక్క, నిన్నటి దినాన మరి పునరుద్ధాన ఆదివారపు ఆరాధనకి వెళ్ళారా? ఒకవేళ ప్రభు బల్లారాధన అయితే ప్రభు బల్లారాధనలో చేతులు కలుపుతున్నారా? చాలామంది నేటి దినాల్లో కనపడుతున్నది ఏంటంటే ప్రభు బల్లకు దూరం అయిపోతూ ఉన్నారు. ఎప్పుడు ఎప్పుడు తీసుకున్నావు తమ్ముడు అంటే ఒకరు మూడో నెల, రెండో నెల, 6 నెలలు అని కూడా చెప్తూ ఉన్నారు కొంతమంది. రోజు రోజు అలా ప్రతి నెల దూరం అయితే సాతాను వాడు నీకు వలేస్తాడు, నీవే మోసపోతావు తమ్ముడా. జాగ్రత్త. ఈ మాటలు అర్థమవుతున్నాయా? బల్లారాధన మానబాకు, వాయిదా వేయబాకు. నిన్ను దేవునికి అప్పగించుకొని పరిశుద్ధమైన ఆ పాత్రలో చేయవేయడానికి సిద్ధపడు. చూడండి, కీర్తన గ్రంథం 96వ అధ్యాయము 6వ వచనంలో చూడండి, ఘనత ప్రభావములు ఆయన సన్నిధిని ఉన్నవి, బల సౌందర్యములు ఆయన పరిశుద్ధ స్థలములో ఉన్నవి. చూడండి, నేటి కాలములో మానవుడు ఘనత కొరకు పరిగెడతా ఉన్నాడు. ఆ ఘనత రావాలని అవసరమైతే పక్క వ్యక్తిని కూడా చంపుతున్నాడు. ఘనత రావాలని పక్కనున్న వారి ఆస్తి కూడా లాక్కుంటున్నాడు. ఘనత రావాలని ఎన్నెన్నో ప్రయత్నాలు, ఉద్యోగంలో తనకంటే ముందున్నవాడు ముందుకెళ్ళిపోతున్నాడని ఆ పోస్టు వెళ్ళకూడదని, అతను ఘనత పొందాలని తన మీద ఏదో పితృలు చెప్తూ, అలాగే ప్రక్కన వారి మీద రైతులకి ఏదో చెప్తూ కూలోళ్ళు, ఇలా ప్రతి విషయంలో కూడా ఘనత కోసం సేవకులైతే వీరి సేవకులు దగ్గర ఘనత తెచ్చుకోవాలని, ఇలా చాలా విషయాల్లో మనం చూస్తున్నప్పుడు కనపడతా ఉన్నాయి. కానీ చక్కని కీర్తన ఏం చెప్తున్నాడంటే ఘనత ప్రభావములు ఆయన సన్నిధిలో ఉన్నాయి. ఎక్కడున్నాయంటే నీ ఘనత రావాలన్నా ప్రభావములు, ఆయన ఘనత ప్రభావం రావాలంటే నువ్వు ఎక్కడికి ఉన్నంటే ఆయన సన్నిధిలో ఉంటే. చూడండి, దావీదు గొర్రెల దగ్గర ఉన్నాడు, అన్నలేమో రాజు దగ్గర ఉన్నారు. ఘనత ప్రభావములు ఎక్కడి నుండి వచ్చినాయి అంటే దావీదుకి ఆయన సన్నిధిలో నుంచి వచ్చినాయి. నిజమే, ఆయన సన్నిధిని వెతికిన దావీదుకి ఘనత ప్రభావాలు వచ్చినాయి. మరి నిజమే, అన్నదమ్ములకి రాలేదు. కారణం ఏంటంటే దేవుని సన్నిధి వెతకలాళ్ళు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిని వెతకండి, దేవుడు మిమ్మల్ని ఘనపరుస్తాడు. మీ జీవితం మారిపోద్ది, మీ కుటుంబాలు దీవెనకరంగా ఉంటాయి. కనుక ప్రార్థన చేసుకుందాం. మీరు దేవుని సన్నిధిని వెతికినప్పుడల్లా ఘనపరచబడతారు, దూరమైనప్పుడల్లా అవమానించబడతారు. వెతకండి, ఘనత తెచ్చుకోండి. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఈ ఉదయకాల సమయం రీతిగా మమ్మల్ని లేవనెత్తినందుకు, ఆరోగ్యం ఆశీర్వాదం ఇచ్చినందుకు వందనాలు. ఘనత కొరకు అటు ఇటు పరిగెడతామో ఎవరినో చంపడమో కాదు, కానీ నీ సన్నిధిలో నికరం కలిగి ఉంటే మీరే మమ్మల్ని ఘనపరుస్తారు. అంటే కృప భాగ్యం అందరికీ దయచేయమని, ఈరోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. అలాగే ఉద్యోగాలు వ్యాపారాలు చేసుకున్న బిడ్డను దీవించండి. ఎక్కడా మోసపోకుండా బల్లారాధనలో పాల్గొనే కృప అందరికీ ఇమ్మని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. Thank you all. అందరికీ వందనాలు.